వంద రూపాయలిస్తాం, రెండు వందలు ఇస్తామని చెప్పి బలవంతంగా వైసీపీ సభకు తీసుకువచ్చిన జనాలు పది నిమిషాలు కూడా ఉండడం లేదు. అసలే ఎండాకాలం, వైసీపీ ప్రభుత్వంపై పీకల వరకు కోపం. ఈ దరిద్రం ఎప్పుడు పోతుందిరా బాబు అంటూ వెయ్యి కళ్ళతో చూస్తున్న తరుణంలో ఎంత పెద్దాయన వచ్చినా జనం వింటారా? వినరు. ఎందుకంటే వాళ్లకు ఏం కావాలో ఎప్పుడో నిర్ణయించుకున్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరిలో విజయసాయిరెడ్డి ప్రచారం చేస్తుండగా ఈ చేదు అనుభవం ఎదురైంది. సభలో విజయసాయిరెడ్డి ప్రసంగం మొదలుపెట్టగానే జనాలు వెళ్లిపోయారు. వారిని ఆపేందుకు స్థానిక నేతలు ఎంత ప్రయత్నించినా ఫలితం దక్కలేదు. అందరికీ భోజనాలు ఉన్నాయి, టిఫిన్లు ఉన్నాయని చెప్పినా ఎవరూ రాలేదు.
మహిళలంతా వెళ్ళిపోతున్నారు, పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు. అమ్మా అందరికీ భోజనాలు ఉన్నాయి, ఆగండి ఆగండి, ఆగండి, చెప్పిన దానికైనా ఆగండి, వెనక్కి రాండి, రాండి రాండి, వెనక్కి రాండి. ఒక్కసారి ఇటు చూడండి, మీరు వెళ్ళిపోయే వాళ్ళు మాకు అవపడుతున్నారు, మీరు పోవద్దు. మన పెద్దలు గౌరవనీయులు పెద్దలు విజయసాయి రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.